టీయూజేఎస్సీ ఉద్యమకారుల సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో ఉద్యమ గాయకుడు అందెశ్రీకి ఆయన ఫోటోకు పూలమాలలు వేసి నివాళులర్పించిన టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ భోగి పద్మ, బహుజన కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కన్నం లక్ష్మణ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామచంద్రన్, అనంతుల సత్యనారాయణాచారి తదితరులు పాల్గొన్నారు.
ఆయన చిన్నతనం నుంచే ఎటువంటి అక్షరం ముక్క రాని వ్యక్తి. ఒక బర్రెలు కాస్తూ, ఒక మేస్త్రి పని చేస్తూ, మరి ఎన్నో సినిమాలల్లా పేదవాడి కోసం, వాళ్ళ బతుకుల కోసం పాటలు ఎన్నో రచించిన వ్యక్తి. సినిమాల్లో పాటలు వచ్చినాయి. మనకు తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు, ఆయన రాసినటువంటి పాటలన్నీ కూడా మనందరికీ తెలుసు. మరి దాంతోపాటుగా మనకి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన గుర్తించి ఆయనకు మరి హైదరాబాద్లో ఇంటి స్థలం అవన్నీ కూడా ఇవ్వడం మనకు చాలా సంతోషం. మరి దాంతో పాటుగా ఇవల్ల ఆయన అంత్యక్రియలు కూడా ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వానికి నేను ప్రత్యేక జైబీలు తెలుపుతున్నా. ఎందుకు అనంటే ఆయనను గత పోయిన ప్రభుత్వం గ్రహించలేదు, ఈ ప్రభుత్వం గ్రహించిందని చెప్పి నేను భావిస్తున్నా. అట్లాంటి వ్యక్తికి మనం ఎంత చేసినా తక్కువనే. ఇవల్ల ఆయనకు మళ్ళీ కూడా 11 రోజుల లోపల ఆయన పేరు మీద కొంత భోజన కార్యక్రమం కూడా చేస్తామనే ఆలోచన మేము 11 రోజుల దాకా ఆయన సంతాప దినాలు జరుపుతాం. ఎందుకంటే ఒక కష్టజీవుల కోసం కష్టపడ్డ వ్యక్తి, మా అందరి కోసం కష్టపడ్డ వ్యక్తి. అందుకని చెప్పి నేను బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా ఆయన పేరు మీద 11 రోజుల దాకా సంతాప దినాలు జరుపుతామని చెప్పి తెలియజేస్తూ ఆయన పేరు మీద ఒకరోజు భోజన కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి హామీ ఇస్తూ జై భీమ్.
తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రచయిత్రి, ఈ ప్రపంచానికే ఆయన వారి పాట వల్ల ఈ సమాజ విలువలను కొనియాడినటువంటి అందెశ్రీ గారు నిన్నటి రోజు మరణించడము ఈ తెలంగాణ రాష్ట్రానికి నిజంగా బాధాకరము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా తెలంగాణ ఉద్యమ లోకమంతా కూడా దుఃఖంలో ఉన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలి. వారి కుటుంబానికి మా ఉద్యమకారుల తరపున, టీయూజేసీ తరపున మేము సానుభూతి తెలియజేస్తూ వారి సేవలు ఇంకా కొన్ని రోజులు మరి ఉండాల్సిందే ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ. వారి రచయితల వల్ల, వారి పాటల వల్ల మరి ఈ సమాజం ఎంతో నేర్చుకుంది. ఈ రాష్ట్రం కూడా తెలంగాణ ఉద్యమంలో ఎంతో కీలకంగా మరి వారి పాటల ద్వారా ఉస్మానియా విద్యార్థులను ఎంతో బలోపేతం చేసినటువంటి అందెశ్రీ గారు ఇవాళ మన ముందు లేకపోవడము, మన మధ్య లేకపోవడము ఉద్యమకారులందరికీ కూడా చాలా బాధాకరము. ఇలాంటి రోజు వస్తుందని కూడా మేము ఉద్యమకారులం అనుకోలేదు. వారికి నా ప్రగాఢమైన శ్రద్ధాంజలి ఘటిస్తూ టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ భోగే.